Audio Jungle.
కాకపోతే ఏంటంటే వాళ్ళ నేరం చేసి వేరే మీరే ఇంకా ప్రజల దగ్గరికి వెళ్ళలేదు.
లైవ్ ఇస్తానండి, మూడు లైవ్. ఇది 1,40,000.
పడగొట్టేసి జెండాలు కట్టేశారు తెలుగుదేశం జెండా.
ఇది ముందులా ఉండేదండి బోర్డు.
ఏయ్, ఈ రెండు గ్రూపులు
ఇలాగ ఇలా చెప్పండి.
ఎలా?
మరి ఇప్పుడు అది చెప్పిందంతా మీరు చూపెట్టాలండి. అది నవ్వకండి, నవ్వుతే మీరే.
మన మామూలే. మరి ఇక్కడ ఒక కాంపౌండ్ వాళ్ళు కట్టించి ఇక్కడ అందరూ కూడా మార్నింగ్ కనీసం 200 మంది వాకింగ్ చేస్తారు, ఈవినింగ్ 200 మంది లేడీస్ జెంట్స్ వాకింగ్ చేస్తారు. అంతేకాకుండా ఇక్కడ ఒక అక్కడే పట్టుకోవాలి మీరు, అక్కడే పట్టుకోవాలి మీరు. వాళ్ళు ఇక్కడ ఒక వాలీబాల్ గ్రౌండ్, అలాగే షటిల్ గ్రౌండ్, అలాగే క్రికెట్ సాయంత్రం 4-5 బ్యాచ్లు ఇక్కడ క్రికెట్ ఆడతారండి. ఇది ఒక స్పోర్ట్స్ హబ్గా తయారు చేసి ఇక్కడ అంతా కూడా మరి అందరికీ అనుకూలంగా ఉండేలా చేస్తున్నాం. సాయంత్రం 8 తర్వాత కొంతమంది బ్లేడ్ బ్యాచ్ వాళ్ళు, గంజాయి బ్యాచ్ వాళ్ళు ఇక్కడ చేరి డిస్టర్బెన్స్ కలగజేస్తారని చెప్పి వాళ్ళు కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తే గవర్నమెంట్ మారింది కాబట్టి ఇదే అదునుగా అనుకుని ఈ వీళ్ళ నైట్ టైము ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి యార్చ్ని ఇలా పడగొట్టేసేసి ఈ విషయాన్ని తెలుగుదేశం వాళ్ళు చేసినట్టుగా క్రియేట్ చేయాలని చెప్పి పార్క్ అంతా కూడా తెలుగుదేశం జెండాలు కట్టేయడం జరిగింది. మరి దీని మీద 3 టౌన్ సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చాం. ఎవరైతే పడగొట్టారో వాళ్ళని పట్టుకుని వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ చేత మళ్ళీ ఆర్చ్ పెట్టిస్తారని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అంతేకాకుండా రాత్రి 8 తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళందరి మీద గంజాయి కేసులు, అలాగే ఈ బ్లేడ్ బ్యాచ్ వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి మరి వాళ్ళందరినీ కూడా కంట్రోల్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. నేను ఈ రాజమండ్రిలో కొత్తగా వచ్చిన ప్రభుత్వం వారిని కోరేది ఏంటంటే, మీరు ఈ రాజమండ్రిలో బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ని కంట్రోల్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళ వల్ల రాజమండ్రిలో అనేక అరాచకాలు జరుగుతున్నాయి. దానివల్ల మీ పార్టీకి, మీ ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఫస్ట్ ఈ బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ని కంట్రోల్ చేయాలని చెప్పి కొత్తగా వచ్చిన ప్రభుత్వాన్ని కోరుతున్నాం.